అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
డిసెంబర్ మాసంలో ముందుగా మన గ్రహస్థితిని అంచనా వేసినట్లయితే వృషభంలో గురువు, అలానే కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధుడు, వృశ్చిక ధనస్సు రాశుల్లో రవి యొక్క సంచారం, మకరంలో శుక్రుడు, కుంభంలో శని రుజుమార్గంలో ఉండటం, మీనంలో రాహు. ఇది గ్రహస్థితి. మరి వృశ్చిక రాశి వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉండబోతుందంటే సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. ఆర్థిక పరంగా విజయాన్ని సాధిస్తారు. ఎకనామిక్ గ్రోత్ అంటే గతంలో ఎకనామిక్ క్రైసిస్ అనేది ఉందో ఆ క్రైసిస్ అంతా కూడా పోయి ఆర్థిక పరంగా లావాదేవీల్లో పరిపుష్టికరంగా ఉంటారు. అంటే ఫైనాన్షియల్ పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం, ఉద్యోగంలో పదోన్నతి, స్థానచలనం జరగటం, వ్యాపార విస్తరణ, వ్యాపారంలో బాగా లావాదేవీలు చేయటం ఒకటి, మంచి లాభాల బాటలో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది చిన్న వ్యాపారులు అనుకోవచ్చు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు అనుకోవచ్చు, సినిమా యాక్టర్స్ అనుకోవచ్చు, రాజకీయ నాయకులు కూడా అనుకోవచ్చు. ఎవరికైనా సరే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఫైనాన్షియల్ పొజిషన్ బాగుంటుంది. ఉద్యోగం రాని వాళ్ళకు కూడా, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే గురువు బలం అనేది చాలా బాగుంటుంది అని అర్థం. దాని తర్వాత వచ్చేటప్పటికల్లా మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్లయితే లాభంలో కేతు ఉన్నాడు. లాభంలో కేతు ఉంటే ఏంటంటే భగవంతుడి యొక్క కరుణాకటాక్షం అనేది మెండుగా ఉంటుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, పనులలో ఆలస్యం లేకుండా ఉండటం, పెండింగ్లో గతంలో ఏదైనా ఉన్న పనులన్నీ కూడా ఆలస్యం లేకుండా చకచకగా సాగే అవకాశాలు, త్వరగా ముందుకు వెళ్ళటం ఒకటి, మంచి నిర్ణయాలు తీసుకోవటం, సరైన సమయంలో సరైన నిర్ణయాన్ని తీసుకుని ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం ఒకటి, అలానే మంచి సంబంధ బాంధవ్యాలు స్నేహితులతో కానీ అలానే మిత్రులతో కానీ సంబంధ బాంధవ్యాలు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం, అన్నీ కూడా సరైన నిర్ణయం సరైన సమయంలో సరైన విధంగా తీసుకునే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే కేతు వల్ల జ్ఞానం కలుగుతుంది. శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో తెలుసుకుంటారని అర్థం. అంటే బట్ ఇక్కడ కేతువు బాగున్నాడు, గురువు బాగున్నాడు.
మరి మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్లయితే తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటారు, చేయలేకపోతారు. దగ్గరికి వెళ్తారు, లగ్జరీగా ఉండాలని అనుభవించాలనుకుంటారు, కొంత అనుభవించలేకపోతారు. అంటే గత స్మృతులు అనేవి కూడా కొన్ని గుర్తొస్తూ ఉంటాయి. కానీ చేయాల్సిన పనులలో కొద్దిగా సమయాపాలన జరుగుతుంది, లేటు జరిగే అవకాశాలు ఉంటాయి. దాని గురించి ఆలోచన చేయాల్సిన పని లేదు. కానీ వివాహ సంబంధాల విషయాలన్నీ కూడా తొందరగా కుదురుతాయి వీళ్ళకి. తొందరగా కుదిరే అవకాశం అంటే ప్రేమించుకున్న యువకులు యువకులు మటుకు బాధపడుతూ ఉంటారు. తల్లిదండ్రులు ఒప్పించలేక, వాళ్ళు పెళ్లి చేసుకోలేక, అనవసరమైన విషయాల్లో మధ్యవర్తిత్వంలో కూడా తలదూర్చటం కూడా కొంత ఇబ్బందికరమైన పరిణామం చోటు చేసుకుంటుంది. చతుర్థ స్థానంలో శని యొక్క సంచారం, తల్లి యొక్క ఆరోగ్యం ఇంపార్టెంట్. ఇక్కడ వాహనాల మీద చేసే వెళ్ళేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు ఎవరితో కూడా అనవసరమైన మాటలు మాట్లాడటం కానీ, అనవసరంగా గొడవలు పెట్టుకోవటం కానీ ఇలాంటివన్నీ కూడా చేయకూడదు. దానివల్ల కొంత ఇబ్బందులు అవుతాయి. దీర్ఘకాలిక వ్యాధులు లేని వాళ్ళు కూడా ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వాళ్ళు ఆరోగ్యపరంగా అధిక శ్రమ చేయకూడదు. అంటే సమయాన్ని, ఆరోగ్యాన్ని ఒక క్యాలిక్యులేషన్ చేసుకొని ముందుకెళ్ళటం చాలా మంచిది. లేదా ఆరోగ్యపరంగా ఇబ్బందికరమైన వాతావరణం లేకుండా చూసుకోవటం చాలా మంచిది. అలానే పంచమ స్థానం రాహు యొక్క సంచారం. పంచమంలో రాహు యొక్క సంచారం వల్ల స్థానచలనం జరుగుతుంది. నేను ఇందా చెప్పా, ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కూడా స్థానచలనము, స్థాన భ్రంశం చేయటం, ప్రయాణాలు చేయటం, రెంటుకుండే వాళ్ళు ఇల్లు మార్పులు, వాహనాల మార్పులు, ఇళ్ల మార్పులు, రకరకాల జీవితంలో మైలురాయులు అంటారు, కొన్ని మార్పులు చేస్తుంటారు. వ్యాపారాన్ని కూడా ఒక చోట నుంచి ఇంకో చోట ఊరికి మార్చేయటం, అక్కడి నుంచి ఇంకో చోటకి మార్పు చేయటం, కానీ లాభాలు మటుకు బాగా వస్తాయి. వాళ్ళు మార్పు జరుగుతుంటుంది, ఆ మార్పుతో పాటు లాభాలు కూడా బాగా ఎక్కువ వస్తుంటాయి. అంటే ఆర్థిక పరంగా గట్టిగా పుంజుకునే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు చాలా బాగుంటాయి. కానీ బట్ స్థానచలనం చేసే అవకాశాలు అంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అలానే భాగ్యస్థానంలో కుజుడి యొక్క సంచారం. భాగ్యస్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల భూ సంబంధమైన వారాలు కొద్దిగా జాగ్రత్త వ్యవహరించాలి. అన్నీ నాకే తెలుసని ముందుకు వెళ్ళకూడదు. భూమి పంచాయతీలు కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ, కెమికల్ కంపెనీస్ కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ కానీ ఇవన్నీ కూడా వ్యాపార సంస్థలు పెట్టేటప్పుడు అందరినీ అడిగి వ్యాపారాన్ని సాగించడం చాలా మంచిది. లేకపోతే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా కొంత దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. అలానే ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికల్లా జన్మంలో రవి యొక్క సంచారం, తర్వాత మళ్ళీ ద్వితీయంలో ఉంటాడు. అంటే రవి యొక్క సంచారం వల్ల కుటుంబంలో ఉండే బాధ్యతలు బాగా పెరుగుతుంటాయి. నీచ స్త్రీల మూలకంగా కూడా కొంత అనవసరమైన తగాదులు, గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే అవన్నీ కూడా తగ్గించుకోండి, వ్యసనాలు తగ్గించుకోండి, ఇల్లీగల్ కాంటాక్ట్స్ తగ్గించుకోండి. ఏ రోజైనా కూడా అది ముప్పి అని అర్థం. ఇలాంటి విషయాల్లో కొద్దిగా ఫోకస్ చేయాలి. విందులు వినోదాల్లో పాల్గొంటారు, శుభ కార్యక్రమాల నిర్వహణ చేస్తుంటారు. ప్రతి పనిని కూడా కొంత జాగ్రత్త జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్తారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు, దుస్తులు కొనుగోలు చేయటం ఒకటి. అన్ని దానిలలో కూడా విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే ప్రతి దానిలో కూడా ముందంజలో ఉంటారు వీళ్ళు. కానీ ముందంజలో ఉంటారు కానీ వ్యవహరించే తీరులో మటుకు జాగ్రత్త ఉండాలి. అంటే వ్యవహరించే తీరు ఏమిటి గురువు గారు అంటే కొంత కోపము, ఆవేశము, ఎవరిని కూడా కూడా కొద్దిగా ఆలోచన చేసి ఎవరిని అవమానించకుండా. కొంతమంది గేలు చేస్తుంటారు, అవమానిస్తుంటారు. మనం ఒక వేలు మన వైపు చూస్తుందంటే నాలుగు వేళ్ళు మన వైపు చూస్తూనే ఉన్నట్టుండే. ఈరోజు బాగున్నోడు రేపు బాగలేకపోవచ్చు, ఈరోజు బాగలేనోడు రేపు బాగుండొచ్చు. విధి రాత. మానవుడు బలహీనమైన వాడు, విధి బలమైంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి జీవితాన్ని అనేది. అంటే ఇలాంటి సందర్భాలు, ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త ఉండాలి. అయితే వీళ్ళకి ఏంటంటే ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా గురుబలం బాగా ఉంది. జూపిటర్ ప్లానెట్ యొక్క బలం ఉండటం వల్ల ఆర్థిక పరంగా ఉండే లావాదేవీలు, వ్యాపార పరంగా విస్తరణలు, నూతన వ్యాపారాలు చేయటము, గృహ నిర్మాణాలు చేపట్టే అవకాశాలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వ్యాపార పరంగా కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి వీళ్ళకి. అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళు ముందుకు వెళ్ళే సందర్భం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ప్రతి దానిలో కూడా నిష్ణాతులు అవుతారు వీళ్ళు. నిష్ణాతులు అయ్యి ప్రతి దానిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఏంటంటే ఇక్కడ సంతానం ద్వారా కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతానం ద్వారా అంటే వాళ్ళు డెవలప్మెంట్ చెందట్లేదని, తండ్రికి కొడుక్కి మధ్యలో గొడవలు, అలానే తల్లికి కూతురికి మధ్యలో గొడవలు, తల్లికి కొడుక్కి, తండ్రికి కూతురికి మధ్యలో అవినాభావ సంబంధాలు అనేవి తగ్గించుకుంటారు వీళ్ళు. అంటే ప్రేమ అనేది ఎప్పుడు డబ్బిచ్చి కొనుక్కునే వస్తువు కాదు అది. అది మనసులో ఉద్భవించి ముందుకు రావాలి. ఆ ఉద్భవించి వస్తేనే ప్రేమ. ఆర్టిఫిషియల్ ప్రేమలు ఎక్కువైపోయినాయి ఈ మధ్యన, నిజమైన ప్రేమలు కాదు. ఎందుకంటే డబ్బుతోటి ఉన్నాయి. ధనం మూలం మెదం జగత్తున్నారు. డబ్బుంటే బాగున్నాడు, డబ్బుంటే భార్య, డబ్బుంటే పెళ్ళాం, డబ్బుంటే కొడుకు, డబ్బుంటే మనిషి, అలా తయారైపోయింది. అంటే ఆర్థిక సంబంధ మానవ సంబంధాలు కాస్త ఆర్థిక సంబంధాలైనవి. అలా కాకుండా జీవితాన్ని జాగ్రత్తగా ఏ రాశి ఫలం చెప్పినా దానిలో నెగిటివ్ పాజిటివ్ రెండు ఉంటుంది.
పొగడటం కాదు, పొగిడేటట్టయితే ఎందుకు చేయించుకోవడం, వాళ్ళు వాళ్ళు పొగుడుకోవచ్చు, రాశి ఫలాలు చూడక్కర్లా. అందువల్ల ఎక్కడైతే నెగిటివ్ ఉంటుందో ఆ జాగ్రత్త పడి ఆరోగ్యపరంగా తల్లి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, దాన్ని పరిహారం చేసుకుని ముందుకెళ్ళటం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
అంగారకాయుద్ధమే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాతని అంగారకుడి యొక్క గాయత్రి మంత్రాన్ని, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ప్రదర్శనలు చేయటం ఒకటి, తత్పురుషాయుద్ధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చేసుకోవటం ఒకటి. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఒక దేవాలయంలోకి వెళ్ళి సీతారాముల యొక్క కళ్యాణం కానీ, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణం కానీ, శివపార్వతుల యొక్క కళ్యాణం కానీ చేయటం వల్ల వాళ్ళకి వివాహం అనేది తొందరగా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యపరంగా బాగలేని వాళ్ళు సూర్యుడి యొక్క ఆరాధన చేయండి, సూర్యుడి యొక్క నమస్కారం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.